శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ రకరకాలైన నూతనమైన అద్భుతమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. దానికి కారణం ఏంటంటే గ్రహస్థితి చాలా విచిత్రమైన పరిస్థితుల్లో ఈ రెండు వేల ఇరవై సంవత్సరం అంతా నడుస్తుంది. ఏంటంటే అది శని జనవరి ఇరవై మూడవ తారీఖున తన సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. అయితే గురుడు మార్చి ముప్పయో తారీఖున మకర రాశిలో నీచ స్థితి పొంది శనితో కలుస్తున్నాడు. అలాగే మరలా తిరిగి ముప్పై జూన్ తర్వాత అంటే ముప్పై జూన్లో తిరిగి వక్రించి మరల తన స్వంత క్షేత్రమైనటువంటి ధనుసు రాశిలో ప్రవేశిస్తున్నాడు. రాహుకేతువులు ఆ ఇరవై నాలుగు సెప్టెంబర్ దాకా ఆ మిథునంలో రాహువు, ధనుసులో కేతువు ఉంటున్నారు. ఆ ఇరవై నాలుగు సెప్టెంబర్ నుండి వృషభంలో రాహువు, అలాగే వృశ్చిక రాశిలో కేతువు సంచరిస్తున్నారు. ఈ ఈ గ్రహస్థితుల యొక్క ఆ గ్రహచార యొక్క ఫలితం మన భారతదేశం మీద, ఆంధ్రప్రదేశ్ మీద రకరకాల వాతావరణాలుగా సృష్టించే పరిస్థితిగా ఉంటుంది. ఈ ఒక అద్భుతమైన కొన్ని విషయాలు రెండు వేల ఇరవైలో ఖచ్చితంగా నిర్ణయించబడతాయి. అలాగే కొన్ని ఇబ్బందికరమైన పరిణామాలు కూడా జరగబోతున్నాయి. అది ఏంటనేది ఇప్పుడు వరుసగా తెలుసుకుందాం. మొట్టమొదటగా ప్రతి రంగంలో అంటే మన భారతదేశం అన్ని రంగాల్లో కూడా అద్భుతమైన విజయాన్ని సాధిస్తుంది, జయకేతనాన్ని ఎగరవేస్తుంది, తిరుగులేని శక్తిగా ప్రపంచ దేశాల మధ్య అగ్రగామిగా నిలబడుతుంది. అయితే ఇక్కడ ఈ గురుడు యొక్క నీచ స్థితి, శనిగురుల సమాగమం వలన మకర రాశిలో ధనవంతుడు మరింత ధనవంతుడు అవుతాడు, పేదవాడు మరింత పేదవాడు అయ్యేటువంటి ఆర్థిక వ్యత్యాసం కూడా ఈ రెండు వేల ఇరవైలో బాగా మనకి తెలుస్తుంది. ఇక ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రధాన రంగాలైనటువంటి పర్యాటక రంగం మంచి ఊపందుకుంటుంది. అంటే అనేక ప్రదేశాలని పర్యాటక రంగాలుగా ఈ భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అభివృద్ధి చేస్తారు. ఇక ఆధ్యాత్మిక రంగంగా ఆధ్యాత్మిక రంగం ఏదైతే ఉంటుందో అంటే గుళ్ళు, గోపురాలు, మఠాలు ఇటువంటివన్నీ కూడా మంచి ఉచ్చ స్థితికి వెళతాయి. ప్రజల్లో భక్తి భావం విపరీతంగా పెరుగుతుంది. భక్తి కన్నా భయం ఎక్కువ పెరిగే పరిస్థితి ఈ రెండు వేల ఇరవైలో కనపడుతుంది. ఇక విద్యారంగాన్ని విషయానికి వస్తే మెడికల్, ఇంజనీరింగ్, సాధారణ విద్యల్లో ప్రస్తుతం ఉంటున్నటువంటి ఈ ఫార్మాట్ ఏదైతే ఉందో దాన్ని సమూలంగా మార్పు చేసేందుకు ప్రస్తుతంలో విద్యా విధానంలో ఉన్నటువంటి తీవ్రమైన లోపాలని సరిచేసి అత్యున్నతమైనటువంటి విద్యని ఈ భారతదేశ ప్రజలకి అందించేటందుకు పూర్తి స్థాయి మార్పులు ఈ విద్యారంగంలో చోటు చేసుకుంటాయి. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మోడీ నరేంద్ర మోడీ గారి ఆ పరిపాలనలో నరేంద్ర మోడీ గారి పరిపాలనలో చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ మన పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్తో కన్నా పొరుగు దేశమైనటువంటి చైనాతోనే వాణిజ్య యుద్ధ భయం పొంచి ఉంది. పాకిస్తాన్ యుద్ధం చేయటానికి జంకి దొంగ దెబ్బ తీస్తూ ఉంటే భారతదేశ సైన్యం ఈ బార్డర్లో ఖచ్చితంగా వాళ్ళని తిప్పికొట్టి ఎందుకు పనికిరాని స్థితికి పాకిస్తాన్ని తీసుకెళ్తుంది. పాకిస్తాన్తో వచ్చే భయమేమీ లేదు, కానీ చైనాతో మాత్రం వచ్చేటువంటి వాణిజ్య యుద్ధం, అంతర్గత యుద్ధం కొంచెం భారతదేశాన్ని ఇరుకున పెట్టేటువంటి పరిస్థితి రెండు వేల ఇరవైలో స్పష్టంగా గోచరిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో మహిళా బిల్లుకి పూర్తి స్థాయి న్యాయం జరుగుతుంది. మహిళలు పూర్తిగా అధికారంలోకి వస్తారు, మహిళలకి స్వేచ్ఛ లభిస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా భారతదేశంలోనే మహిళల ఆధిపత్యం పెరుగుతుంది. దాంట్లో కూడా గతంలో నేను చెప్పినట్లుగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మహిళలకి పూర్తిగా ఆధిపత్య ధోరణి వస్తుంది. అన్నిటా అధికారయుతమైనటువంటి పదవుల్లో కానీ ప్రతి చోట్ల మహిళలదే పైచేయి అవుతుంది. ఈ దక్షిణాది రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో ప్రభుత్వం మారే సూచనలు, అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ ప్రభుత్వ అస్థిరత అనేటువంటిది కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ ఖచ్చితంగా జరిగే పరిస్థితి ఈ రెండు వేల ఇరవైలో కనపడుతుంది. తెలుగు సినిమా రంగాన్ని విషయానికి వచ్చేటట్లయితే చిన్న సినిమాల ప్రాధాన్యత పెరుగుతుంది. చిన్న చిన్న స్టార్స్ యొక్క సినిమాలు ఏవైతే ఉంటాయో అద్భుతమైన విజయాలని నమోదు చేసుకుంటాయి. పెద్ద స్టార్స్ సినిమాలన్నీ కూడా అట్రప్లాప్ అయ్యి అనేక నష్టాలని మిగులుస్తాయి. చిన్న చిన్న స్టార్స్ అందరూ రాత్రికి రాత్రే పెద్ద స్టార్స్ అయ్యేటువంటి పరిస్థితి. అంటే చిన్న చిన్న నటీనటులు రాత్రికి రాత్రి ఈ రెండు వేల ఇరవయో సంవత్సరంలో తీవ్రంగా స్టార్స్ అయిపోయి మంచి ఉచ్చ దశకి చేరుకోవడం అనేటువంటిది ఒక అద్భుతమైన విషయంగా చెప్పబడుతోంది. భారతదేశంలో ముఖ్యంగా బంగారపు ధరలు విపరీతంగా పెరుగుతాయి. ఆ పెరిగినప్పుడు మరి మనం సాధారణంగా అనుకున్నట్టు ఆ అంత పెట్టి ఎవరు కొనలేరు, ఈ బంగారం కొనుగోళ్లు తగ్గిపోతాయి, బంగారం కొనుగోలు పూర్తిగా తగ్గిపోతుంది అనుకున్నటువంటి ఈ స్థితిలో గురుడు నీచ స్థానంలో శనిగ్రహంతో కలిసి మకర రాశిలో ఉండటం వలన బంగారపు కొనుగోళ్లలో భారతదేశం ప్రపంచ దేశాలను మించిపోతుంది. అంటే తీవ్రమైన తీవ్రంగా మన భారతదేశ ప్రజలు విపరీతంగా బంగారాన్ని కొనుగోలు చేస్తారు. బంగారాన్ని కొనుగోలు చేసి నిల్వ ఉంచేటువంటి పరిస్థితికి బాగా ఈ సంవత్సరం దోహదం చేస్తుంది. భారతదేశ సైన్యం ఏదైతే ఉంటుందో సరిహద్దుల్లో వాళ్ళు విజయాలు నమోదు చేసుకోవడం చూసి చాలా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి ఈ భారతదేశానికి ఉంటుంది. అంటే ఈ మకర రాశిలో ఉన్నటువంటి శని గురు కుజుల కలయిక సంభవించినప్పుడు పూర్తి స్థాయి యుద్ధ వాతావరణం సుమారుగా పదమూడు మార్చి ఏప్రిల్ నుంచి ఒక నెల వరకు కూడా ఈ యుద్ధ వాతావరణం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ యుద్ధ వాతావరణాన్ని చాలా ఈజీగా సమర్థవంతంగా మన భారతదేశ సైన్యం తిప్పికొడుతుంది. ఆ తిప్పికొట్టినటువంటి పరిస్థితి చూసి ప్రపంచమంతా ఆశ్చర్యపోతుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జాతకంలో మిథున రాశి వశాత్తు అష్టమ స్థానంలో శని కుజ గురుగ్రహ సంచారం జరిగినప్పుడు నీచభంగ రాజయోగం జరిగి కొద్దిపాటి ఆయనకి కొంచెం ఆరోగ్యరీత్యా కానీ పదవిరీత్యా కానీ కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి, కొంచెం గండ పరిస్థితి కనపడుతోంది. అయినప్పటికీ కూడా శ్రీ పరమేశ్వరుడు దయ వలన జగన్మోహన్ రెడ్డి గారు వాటిని విజయవంతంగా దాటి మంచి స్థితికి వెళతారు. నరేంద్ర మోడీ గారి జాతకం విషయానికి వచ్చేటట్టయితే జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశిలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి జాతకం పరమోచ్చ స్థితిలో ఉంది. ప్రపంచ దేశాల మధ్య, ప్రపంచ దేశాల ముందు భారతదేశాన్ని నెంబర్ వన్ గా చూపించేటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవైలో ఖచ్చితంగా జరుగుతుంది. ప్రతిపక్షాలు దాదాపుగా శూన్యమైపోతాయి. కాంగ్రెస్ పార్టీ యొక్క స్థితి మరింత అధ్వానమై దిగజారిపోయేటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవైలో కనపడుతోంది. కాంగ్రెస్ పార్టీ యొక్క అధినాయక అయినటువంటి సోనియా గాంధీ గారి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఆమెకి కొంచెం ఆరోగ్యరీత్యా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవైలో ఖచ్చితంగా కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేటప్పటికీ ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైనటువంటి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సిపి అధికార పార్టీగా ఉంటుంది. ప్రతిపక్ష పార్టీ అందరూ అనుకుంటున్నట్టుగా తెలుగుదేశం అయితే కాదు. ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలోనే బీజేపీ మాత్రమే ప్రధాన ప్రతిపక్షంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ అయ్యేటువంటి పరిస్థితి ఖచ్చితంగా కనపడుతుంది. బీజేపీ సభ్యత్వాలు పెరుగుతాయి. సభ్యత్వాలు ఏ స్థాయిలో పెరుగుతాయంటే ఖచ్చితంగా బీజేపీయే ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షం అనే స్థాయి వరకు ఈ సభ్యత్వాలు పెరగడం అనేటువంటిది ఒక విశేషమైనటువంటి సూచనగా చెప్పబడుతోంది. పేద మధ్యతరగతి ప్రజల యొక్క కుటుంబ పోషణ ఏదైతే ఉంటుందో, సాధారణ జీవితానికి కావలసినటువంటి కుటుంబ పోషణ ఏదైతే ఉంటుందో అది మరింత భారం అవుతుంది. ధరలు బాగా పెరుగుతాయి. ఈ బ్యాంకింగ్ వ్యవస్థ పూర్తి స్థాయిలో దెబ్బతింటుంది. బ్యాంకులన్నీ కూడా దివాళా దిశగా ప్రయాణం చేస్తాయి. మరొక్కసారి ఈ బ్యాంకులు అన్నీ కూడా బ్యాంకులు విలీనం చేయటం కానీ, ఇంకొక రకంగా బ్యాంకులన్నింటినీ కూడా ఆ బ్యాంకులకు ప్యాకేజీలు ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడా బ్యాంకులకు ప్ర ప్రభుత్వం చేసేటువంటి సాయం ఏదైతే ఉంటుందో ఇవన్నీ పూర్తిగా పెద్దవాళ్ళకి ఉపయోగపడేటువంటి, అంటే ఆర్థికంగా చాలా బలంగా ఉండేటువంటి వాళ్ళకి ఉపయోగపడే అంశమే కానీ పేద మధ్యతరగతి వర్గాలకి కాదని మరొక్కసారి రుజువు అవుతుంది. ఈ నల్లధనం దాచుకోవటానికి సరికొత్త మార్గాలు అన్వేషించబడి అవి వెలుగులోకి వస్తాయి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో. ఈ ఈ మార్గాలను గమనించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముక్కును వేలేసుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇలా కూడా నల్లధనాన్ని దాస్తారా అనేటువంటి ఒక విపరీతమైన ఆశ్చర్యానికి ప్రజలందరూ గురయ్యేటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవైలో జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటుంది. ఇకపోతే హైదరాబాదు నగరం విశ్వనగరంగా వ్యాప్తి చెందుతుంది. హైదరాబాద్ నగర పేరు ప్రతిష్టలు ప్రపంచంలోనే మారుమోగే స్థితిగా బెంగళూరు, బాంబే వంటి నగరాలను కూడా దాటిపోయి ఒక విశ్వనగరంగా మంచి ఎస్టాబ్లిష్మెంట్కి వచ్చేటువంటి పరిస్థితి కనపడుతోంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేటట్లయితే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ధైర్యం చేయటం అనేటువంటిది కొద్దిగా ఆలోచించాల్సినటువంటి విషయంగా చెప్పబడుతోంది. ఈ బ్యాంకింగ్ వ్యవస్థ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా బ్యాంకింగ్ వ్యవస్థ ఏదైతే ఉందో అది పూర్తిగా ప్రైవేటీకరించబడుతుంది. అంటే బ్యాంకులన్నింటినీ కూడా ఒకప్పుడు ఇందిరాగాంధీ జాతీయం చేస్తే ఆ కాలానికి అది కరెక్ట్, ఈ కాలానికి ఇది కరెక్ట్ అనేటువంటి స్థితికి వస్తుంది. బ్యాంకింగ్ రంగాన్ని దాదాపు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేటువంటి పరిస్థితి రెండు వేల ఇరవైలో ఖచ్చితంగా జరుగుతుంది. రిజర్వ్ బ్యాంకుకి కేంద్ర ప్రభుత్వానికి మధ్య ఇటువంటి విషయాల్లో ఈ భేదాభిప్రాయాలు తీవ్రమయ్యి అవి ప్రజల్లో సంచలనం అవుతాయి. తెలుగు సినిమా రంగంలో రాజకీయాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక రకమైన భయాన్ని గురి చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే తెలుగు సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి పనులు చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలంగాణ ప్రజలు ఒకంత విస్మయానికి, భయానికి గురయ్యేటువంటి పరిస్థితి కనపడుతోంది. చివరిగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి వ్యతిరేకంగా కోర్టులు ఇచ్చేటువంటి తీర్పులు ఈ సంవత్సరం పూర్తిగా సంచలనం అవుతాయి. చట్ట పరిధిదాకా వెళ్ళినటువంటి బిల్లులు కూడా ఈ సుప్రీంకోర్టు జోక్యం వలన ఖచ్చితంగా ఆగిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. పూర్తి స్థాయిలో రిజర్వ్ బ్యాంక్కి కేంద్ర ప్రభుత్వానికి మధ్య అగాధం బాగా పెరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే సాధారణ ప్రజల విషయానికి వచ్చేటట్లయితే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా పేదవాళ్ళు మరింత పేదవాళ్ళు అవుతారు, మధ్యతరగతి వాళ్ళు ఇంకాస్త దిగువ స్థాయికి వెళ్తారు, ఆ ధనవంతులు పూర్తి స్థాయి ధనవంతులు అవుతారు. ఈ ఫోర్బ్స్ పత్రికలో ఉన్నటువంటి జాబితాలో ఉన్నటువంటి విదేశీయులను కూడా తోసేసి మన భారతదేశ ఆ ధనవంతులు ఎవరైతే ఉంటారో వాళ్లే ముందు స్థానానికి వెళ్ళటం అనేటువంటిది ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఖచ్చితంగా జరుగుతుంది. స్టాక్ మార్కెట్స్ విపరీతంగా పెరుగుతాయి, స్టాక్ మార్కెట్స్ లో లాభాలు పెరుగుతాయి. స్టాక్ మార్కెట్స్ లో పెట్టుబడి కింద స్థాయిలో పెట్టుబడి పెట్టేవాడి కంటే భారీ స్థాయిలో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళకి పూర్తి స్థాయి లాభాలు కలిగేటువంటి సూచనలు తప్పకుండా గోచరిస్తున్నాయి. ఇవి బ్రీఫ్గా రెండు వేల ఇరవై సంవత్సరంలో జరగబోయేటువంటి అంశాలుగా తెలియజేస్తున్నాను.
స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.